హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? శ్రీమద్భాగవతం 12వ స్కంధంలో కృతయుగంలో మనిషి 31 అడుగుల ఎత్తు, 1,00,000 సంవత్సరాల ఆయువు మరియు త్రేతాయుగంలో 20 అడుగుల ఎత్తు, 10,000 సంవత్సరాల ఆయువు, ద్వాపరాయుగంలో 10 అడుగుల ఎత్తు, 1000 సంవత్సరాల ఆయువు, కలియుగంలో 6 అడుగుల ఎత్తు, 100 సంవత్సరాల ఆయువు. ఈ విధంగా మానవుల జీవితకాలం నిర్ణయించబడింది.
కలియుగం ప్రకారం 100 సంవత్సరాల ఆయువు కలిగిన మానవులు అతి తక్కువ వయస్సులోనే ఎందుకు చనిపోతున్నారు? దీనికి కారణం ముఖ్యంగా తినే ఆహారపు అలవాట్లలో విపరీతమైన మార్పులు చోటు చేసుకోవడమే అని చెప్పక తప్పదు. యజుర్వేదం అరణ్యకంలో చెప్పినట్టు అత్యతే అచ్చిత ధూతాని అంటే ప్రారంభంలో ప్రాణులు ఆహారాన్ని తింటున్నాయి, కాని చివరికి ఆహారమే ప్రాణులను తింటున్నాయి. సింబాలిక్గా చెప్పాలంటే ఆహారం అనేది ఔషధం. ఔషధం అంటే అతిగా తీసుకోవద్దని, ఎంత మంచిదైనా అతిగా తీసుకుంటే విషంగా మారుతుందని దాని అర్థం. సో ఫ్రెండ్స్, టాపిక్లోకి వెరితే ఒకసారి నారద మహర్షితో యమధర్మరాజు కలియుగంలో మానవులు తమ ఆహారపు అలవాట్ల వల్ల ఎలా ఆయువును తగ్గించుకుంటున్నారో చెప్పిన విషయాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఒకరోజు నారద మహర్షి భూలోకంలో పర్యటన చేసి యమలోకం వస్తుండగా అక్కడ కొంతమంది స్వర్గానికి, కొంతమంది నరకానికి వెళుతుండడం చూస్తాడు. అందులో చాలామంది యువకులే కనిపించడం గమనించి, కలియుగంలో ప్రతి మనిషికి 100 సంవత్సరాల వయస్సు నిర్ణయించబడింది కదా, కాని ఇక్కడ చూస్తే 15 నుండి 25 సంవత్సరాల వయస్సులోనే మరణిస్తున్నారేమిటి అనే ప్రశ్న నారదుని మనసులో మెదిలింది. వెంటనే నారదుడు నేరుగా యమరాజు దగ్గరకు వెళ్ళి, ఓ యమరాజా, ఒక వ్యక్తి ఎప్పుడు చనిపోతాడో, అతడి మరణానికి కారణం ఏమిటో మీకు తెలుసు కదా? దానికి యమధర్మరాజు వారు తినే ఆహారపు అలవాట్ల వల్ల మనిషి యొక్క ఆయుష్షు తగ్గుతుంది, అలాగే వేటిని తినడం వల్ల ఆయుషు పెరుగుతుందో తెలిపే కథ చెపుతాను విను అని అంటాడు. త్రేతాయుగములో పెద్ద పెద్ద చెట్లతో దట్టమైన అడవి ఉంది. విశ్వామిత్ర మహర్షి వెళుతుండగా ఒక ఆశ్రమం చూసి అక్కడే రాత్రికి విశ్రాంతి తీసుకుంటాడు. తెల్లవారుజామున నిద్రలేచి సరస్సు దగ్గరకు వచ్చినప్పుడు ఒక మృతదేహం కనిపిస్తుంది. ఈ అడవిలో ఎవరూ లేనప్పుడు ఈ మృతదేహం ఇక్కడికి ఎలా వచ్చింది? ఈయన ఎలా చనిపోయాడు? పైగా ఈ మృతదేహం చాలా ఆరోగ్యంగా బలంగా ఉందని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఆకస్మాత్తుగా ఆకాశం నుంచి వస్తున్న ఒక దివ్యమైన వాహనాన్ని చూస్తాడు. ఆ వాహనం ఆ సరస్సు సమీపానికి వచ్చి ఆగుతుంది. అందులో నుండి ఒక దైవపురుషుడు దిగి సరస్సులో స్నానం చేసి బయటకు వచ్చి చనిపోయిన వ్యక్తి యొక్క మాంసాన్ని తినడం చూస్తాడు.
ఆ వ్యక్తి దివ్యవాహనం ఎక్కి వెళ్తున్న అతనిని చూసి విశ్వామిత్రుడు పిలిచి, నువ్వు చూడడానికి దేవుడులా కనిపిస్తున్నావు, కాని నువ్వు ఇలాంటి ఆహారం తింటున్నావు ఏంటి అని ప్రశ్నించాడు. అతను నమస్కరిస్తూ, నా ఆహారం ఇంతకుముందు ఇలా ఉండేది కాదు. నేను చేసిన కొన్ని తప్పుల వల్ల నేను అసహ్యకరమైన ఆహారాన్ని తినవలసి వస్తుంది. వాసుదేవుడు విదర్భ దేశానికి రాజు. ఆయనకు ఇద్దరు కుమారులు. ఆయన మరణానంతరం రాజ్యాన్ని నాకు అప్పగించారు. ఆధ్యాత్మిక శక్తిని తెలుసుకున్న నేను నా రాజ్య బాధ్యతలను తమ్మునికి అప్పగించి తపస్సు చేయడానికి అడవిలోకి వచ్చాను. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసిన తరువాత బ్రహ్మ ప్రత్యక్షమై నన్ను స్వర్గానికి తీసుకొచ్చాడు. స్వర్గలోకంలో ఎవరికీ ఆకలిగాని దాహంగాని వేయదు. కాని నాకు ఆకలి బాధ చాలా వేధించేది. బ్రహ్మదేవుణ్ణి నా సమస్యకు పరిష్కారం అడుగగా, భూమిపై దానధర్మాలు చేయడం ద్వారానే మనిషి ఈ ప్రపంచంలో ఆకలి మరియు దాహం నుండి విముక్తి పొందగలడు. కాని ఓ రాజా, నువ్వు నీ జీవితకాలంలో ఏదీ దానం చేయలేదు. గుమ్మం ముందుకు వచ్చిన బిచ్చగాడిని వెనక్కి పంపించావు. అందుకే ఇలా జరిగింది. నీ ఆకలి తీర్చడానికి నా దగ్గర ఒక పరిష్కారముంది. నీ మృతదేహం ఆ సరస్సు దగ్గర పడి ఉండి దాని మాంసాన్ని తిని నీ ఆకలి తీర్చుకో. నేను నీ శరీరాన్ని తరగనిదిగా చేశాను. ఎంత తిన్నా అది తరగదు, దుర్వాసన రాదు. మీరు తిన్న మీ స్వంత శరీరభాగాలు మరుసటి రోజు మళ్లీ తాజాగా ఉంటాయని. ఇలా 100 సంవత్సరాల తరువాత విశ్వామిత్ర అనే మహర్షి నీ వద్దకు వస్తాడు. అతని ద్వారా మాత్రమే మీరు ఈ పాపం నుండి విముక్తులవుతారని బ్రహ్మ నాకు చెప్పాడని తన పరిస్థితిని విశ్వామిత్రతో చెప్పుకుంటాడు. ఇది విన్నాక, చెప్పు రాజా, నేనే విశ్వామిత్ర ఋషిని, నేను నీకు ఎలా సహాయం చేయగలను అని అనగానే రాజు నేలపై పడుకుని విశ్వామిత్ర పాదాలను పూజించడం ప్రారంభించగానే శవం మాయమైంది. తనకు పాపవిముక్తి అయ్యిందని గ్రహించి సంతోషంగా రాజు స్వర్గానికి వెళ్ళిపోయాడు. సరైన ఆహార నియమాలు పాటించకపోవడం వల్లనే విదర్భ దేశానికి చెందిన మహారాజు బ్రహ్మలోకంలో నివసించినా సంతృప్తి పొందలేదు అని తెలుసుకున్నాడు. కథ పూర్తి అయ్యిందని ఇప్పుడు కొన్ని ఆహార నియమాలు చెబుతానని యమధర్మరాజు నారదునితో అంటాడు. 1. భోజనాన్ని ప్రారంభించే ముందు ఆహారాన్ని అందించినందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. రెండవ విషయం ఏమిటంటే కొద్దిగా ఆహారాన్ని నేలపై పెట్టాలి. తద్వారా పశు పక్షులకు ఆహారాన్ని అందించినవారు అవుతారు. 3. భోజనం చేసేటప్పుడు అతిథి వస్తే అతన్ని గౌరవించి సంతృప్తి చెందేలా భోజనం పెట్టాలి. 4. ఇంట్లో గర్భవతిగాని వృద్ధులుగాని ఉంటే వారికి ఆహారం అందించిన తరువాత తినాలి. వారికి ఆహారం ఇవ్వకుండా తింటే ఆ వ్యక్తి పాపం చేసినవాడు.
5. స్నానం చేయకుండా ఆహారం తిన్నవాడు నరకానికి వెళ్తాడు. అతని ఆహారం మలమూత్రాలు తిన్నట్లే అవుతుంది. 6. ఏకాదశి రోజున మాంసాహారం స్వీకరించకూడదు. లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. 7. ఆహారాన్ని వృధా చేయడం అశుభం. కాబట్టి ఎవరైనా మీతోపాటు భోజనం చేస్తుంటే భోజనం పూర్తయ్యే వరకు మీరు లేచి వెళ్లకూడదు. ప్లేట్లో చేతులు కడుక్కోవడం అనుచితంగా పరిగణించబడుతుంది. 8. ఉప్పు, పులుపు, కారం, తీపి అతిగా తినడం మనిషి ఆయుష్షును తగ్గస్తుంది. 9. మంచము మీద కూర్చుని ఆహారం తిన్న వ్యక్తి వ్యాధులతో బాధపడతాడు. పవిత్రమైన ఆసనంపై కూర్చుని పాదాలను నేలపై ఉంచి తూర్పు ముఖంగా ఆహారం తీసుకోవాలి. 10. ఆహారంలో వెంట్రుకలు ఉంటే దానిని భగవంతుడికి ప్రసాదంగా ఇవ్వకూడదు. 11. కోపంతో మరియు ఏడుస్తూ ఆహారాన్ని తినడం అశుభం. చెప్పులు ధరించి ఆహారం తినడం అవమానకరం. విరిగిన పాత్రలో ఆహారం తినడం పేదరికానికి దారితీస్తుంది. 12. చీకటిలో లేదా ఆకాశం కింద కూర్చుని భోజనం చేయకూడదు. అలాంటప్పుడు తలపై చెట్టు తప్పనిసరిగా ఉండాలి. ఈ స్థితిలో ఆహారం తీసుకోవడం అశుభం. ఇవి జీవితంలో దురదృష్టాన్ని తెస్తుందని యమధర్మరాజు నారదుడికి మానవులు పాటించవలసిన ఆహార నియమాలను వివరించాడు.